నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మటన్ లివర్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుంది మనకి. ఈజీ ప్రాసెస్ అండి, చాలా రుచిగా ఉంటుంది. ఆరోగ్యం బాగోలేని వాళ్ళకి, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీకి పైన ఉంటుందండి లివరు, మటన్ లివరు, మేక లివరు తెప్పించి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసాను. నాలుగైదు పావులు ఈ ఫ్రైకి సరిపోనంత వేసాను ఆయిల్ అయితే. ఇప్పుడు ఇది కొంచెం వేడైన తర్వాత ఉల్లిపాయలు అయితే మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసాను. ఇవి వేసిన తర్వాత అలా ఒకసారి కలుపుకోండి. ఇలాగ ఇది కొంచెం ఉల్లిపాయలు మనకు త్వరగా మగ్గిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. తగినంత సాల్ట్ వేసాను, ఒక స్పూన్ పసుపు వేసాను. అలాగే ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి. సింపుల్గా వంట రాని వారు కూడా ఈజీగా చూసి నేర్చుకోవచ్చండి. అంత సింపుల్ ప్రాసెస్. ఒక స్పూన్ ధనియా పొడి, చిటికెడు మెంతి పొడి, చిటికెడు జీలకర్ర పొడి వేయించి పొడి చేసినవి, కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసి వేసుకోవాలి. మసాలాలు తక్కువ, ఎందుకంటే కొంచెమే కాబట్టి తక్కువ తక్కువ వేసుకోవాలి మసాలా అయితే. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలా. ఇది కొంచెం మన ఇంట్లో తయారు చేసిందే మసాలా, కొబ్బరి, ఎలచి, చెక్క మసాలాలు ఇవన్నీ లవంగాలు వేసింది పొడి కొంచెం అంతా వేసాను. చూసి వేసుకోండి మసాలా అయితే. ఒకసారి మనకు పోపు వేగిపోయింది ఉల్లిపాయ. ఇప్పుడు లివర్ అయితే వేసాము. ఇందులోని
లివర్ వేసాం కదా, అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మసాలాలంతా కూడా ఈ లివర్కి పట్టే విధంగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక మీడియం సైజు టమాటా రెండు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. మనకి కొంచెము ఫ్రై ఎక్కువగా అవుతుంది ఈ టమాటా వేసుకున్న దాన్ని బట్టి. మీకు నచ్చితే వేసుకోండి టమాటా, లేదంటే స్కిప్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా ఉడికించేసుకోవాలి వీటినైతే. ఈ లివర్ని, ఈ టమాటా ముక్కలను అలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి, అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ. ఇప్పుడు కారం అయితే మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను ఇందులో, దీనికి సరిపడా. ఈ విధంగా కలుపుకోవాలి. కారం వేసుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు సిమ్లో ఉంచి చేస్తున్నాను, అడుగు పట్టకుండా. లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసాను. మనకి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, చక్కగా ఉడికిపోయింది కూడా లివర్ అయితే. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. చూడండి, మనకు అలాగా గుచ్చితే మనకి కట్ అవుతుంది. మనకి ఉడికిపోయింది ఇది లివర్ అయితే. తక్కువ టైంలో అవుతుందండి, చాలా ఈజీ ప్రాసెస్. కొంచెం కొత్తిమీర వేసాను లాస్ట్లోనే.
ఇలాగ ఆరోగ్యం బాగోలేని వారికి అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి ఈ వీడియో. రక్తం తక్కువ ఉన్న వారికి ఇలా తింటే మాత్రం చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. వ్యూస్ రావట్లేదండి, మరి ఎందుకనో ఏం అర్థం కావట్లేదు. తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి. నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో చేయడం వెనక ఎంత కష్టం ఉంటుందో అది చేసేవారికి అర్థమవుతుందండి. మరి తప్పక మీకు నోటిఫికేషన్ వచ్చినట్లయితే తప్పక వీడియో ఓపెన్ చేయండి, తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అనే ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.